మూడు సార్లు రెండు సార్లు పిచికారీలు కానీ చేస్తే అలాంటిది ఇప్పుడు నాలుగైదు సార్లు చేయాల్సి వస్తుంది. ఏదైతే మందులు ఏదైతే పురుగు మందులు నాణ్యత లోపంతో కూడా ఇలాంటి పరిస్థితి నెలకొంటుందని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
దాదాపు రెండు కోటి యాభై లక్షల బస్తాలు ఇక్కడి నుంచి మేము పంపిస్తున్నాము. పదమూడు వేల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ వస్తుంది మిరపకాయల ఎక్స్పోర్ట్ వల్ల మన ఇండియాకి, ఇక్కడ రైతులు పడే కష్టం వల్ల. దాంట్లో అతి కొద్దిగా అంటే సుమారుగా ఒక నలభై యాభై కంటైనర్లు ఏదో ఇబ్బంది వచ్చిందనే మాట ప్రాచుర్యంలో రావటం వల్ల ఇవాళ ఈ రకంగా రైతుల్లో కానివ్వండి, వ్యాపారస్తుల్లో కానివ్వండి కొన్ని ఇబ్బందులు తలెత్తి ఏదో నష్టపోతున్నాం అని చెప్పిన ఫీలింగ్ రావడం జరుగుతుంది. మా అసోసియేషన్ తరఫున మేము ప్రార్థించేది ఏమంటే ఈ సమస్య పెద్ద ఏమీ కాదు, రైతులు ఏమి భయపడాల్సిన అవసరం లేదు. ఎలాంటి సమస్య ఏమంటే మేము దాన్ని పరిష్కారం చేసుకోగలం. చైనా గవర్నమెంట్లో కూడా ఆల్రెడీ మా జనరల్ సెక్రటరీ గారు మాట్లాడారు, వెళ్ళి చైనా వెళ్ళి మాట్లాడొచ్చారు. ఇవే ఏమీ ఇబ్బంది లేదు. ఎందుకంటే మనం ఎగుమతి చేసే మిరపకాయలు ఈ సంవత్సరం ఎక్స్పోర్ట్ చేయట్లేదు, నైన్టీన్ నైన్టీ నుంచి జరుగుతూనే ఉన్నాయి. ఈ ముప్పై సంవత్సరాల్లో కూడా ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఎప్పుడు వస్తూనే ఉన్నాయి. కాకపోతే ఎంత ప్రచారం ఎప్పుడు రాలేదు.
జనరల్గా ఏంటంటే చైనాలో కూడా ర్యాండమ్ శాంపిలింగ్ తీస్తూ ఉంటారు వాళ్ళు పెస్టిసైడ్స్ గురించి, కానీ ఎప్పుడు రిజెక్షన్ అనేది లేదు. ఏదైనా మిరపకాయ పూర్తిగా ఏదైనా నాణ్యత ప్రమాణం వీక్ అయ్యి పూర్తిగా పాడైపోతే తప్పితే ఎప్పుడు చైనా పంపించే కంటైనర్లో వందకు ఒకటి కూడా రిజెక్షన్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉండేవి. కాకపోతే గత నెలలో వెళ్ళిన కంటైనర్లో కొన్ని ర్యాండమ్ శాంపిల్ తీసి వాళ్ళు కొన్ని కంటైనర్లు కరెక్ట్గా సంఖ్య అనేది మేము గట్టిగా చెప్పలేము, కానీ మొదటిసారి ఈ పెస్టిసైడ్ రెసిడ్యూ ఉందని అఫీషియల్గా రిపోర్ట్ ఇచ్చి కొంతమంది ఎన్ని అని ఈ విధంగా చెప్పకపోయినా కానీ కొన్ని కొన్ని సంఖ్యలో ఉన్న కంటైనర్లో ఉన్న వాటిని మా బయర్స్కి, మా బయర్ ఇంపోర్టింగ్ కంపెనీకి వాళ్ళు చైనా నుంచి జిఎస్సి కస్టమ్స్ వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చారు. ఇందులో మేము మీ యొక్క పంపించిన మీరు రిపోర్ట్ చేసుకున్న చిల్లీలో పెస్టిసైడ్ రెసిడ్యూ ఎక్కువ ఉందని చెప్పి ఆ రిపోర్ట్ ఇచ్చి దాన్ని మీరు ఛాయిస్ ఇచ్చారు వాళ్ళకి, మీరు ఏదన్నా డిస్ట్రాయ్ చేసుకుని లేదా తిరిగి పంపించండి అని చెప్పి ఇచ్చారు. అది ఎన్ని కంటైనర్లు అంటే సుమారు ఇప్పుడు మనకి వెళ్ళిన పదమూడు వేలు కంటైనర్లు అది నలభై యాభై కంటైనర్లు ఉండొచ్చు, లేదంటే ఓ పది అటు ఇటు ఉండొచ్చు, అదే పెద్ద సంఖ్య కాదు. కాకపోతే ఏంటంటే మేము ఎందుకు కొంచెం మేము దీని గురించి ఎందుకు తీసుకున్నాం అంటే ఫ్యూచర్లో ఇప్పుడు ముప్పై నలభై అనేది ఆ స్పాట్ డెసిషన్ అయితే ఇబ్బంది లేదు. ఆ కంట్రీ పూర్తిగా తన పాలసీ మార్చుకొని స్టిక్ చేస్తే ఏందా ఏం చేయాలనే విషయం మీద ఈరోజు కూర్చున్నాం. ఇప్పుడు ఏదో మేము కూర్చున్నామంటే మేము పంపించిన నలభై యాభై గంటలు కానీ ఇరవై కావచ్చు పది కావచ్చు, మా అందరికీ డబ్బులు వచ్చిన తర్వాత మేము కస్టమర్కి కంటైనర్లో హ్యాండ్ ఓవర్ చేస్తాం. అప్పుడే మాత్రమే వాళ్ళు శాంపిల్ చెక్ చేసుకుంటారు. మా మిరపకాయలు ఏంటంటే కంప్లీట్ డబ్బులు వచ్చిన తర్వాత కంటైనర్ డాక్యుమెంట్స్ వాళ్ళకి వెళ్తాయి, అప్పుడు మాత్రం వాళ్ళు కంటైనర్ ఓపెన్ చేసి చూడగలరు. మా డబ్బులు రాకుండా చైనాలో ఉన్న సిస్టంలో ఏ ఒక్క కంటైనర్ డబ్బులు లేకుండా వాళ్ళు ఓపెన్ చేసి శాంపిల్ చూడలేరు. కాబట్టి ఇక్కడ ఉన్న వ్యాపారస్తులందరికీ ఎవరికి ఇబ్బంది లేదు, దానివల్ల ఎక్కడ ఎవరు ఆందోళన పడలేదు. చైనా బిజినెస్ ఈ పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా ఎక్కువ జరిగింది, థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఎక్కువ బిజినెస్ జరిగింది. రైతులు కూడా ఎక్కడ ఇప్పుడు కూడా మంచి మార్కెట్లో మంచి రేటుకి కొనడానికి ట్రై చేస్తున్నాము.
ఏదైతే మిర్చి ఎగుమతిదారులకు సంబంధించి చైనాలో ఎగుమతి అయ్యి అక్కడ మిర్చిలో పురుగు మందుల అవశేషాలు ఉన్నాయని వెనక్క పంపిస్తున్నారన్న నేపథ్యంలో గుంటూరు మిర్చి యార్డ్లో యొక్క యూనియన్కి సంబంధించి మొత్తంగా ఈ యొక్క కాన్ఫరెన్స్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగ్లో దాని పరంగా ఏదైతే ఎగుమతి అయిన మిర్చి ఇతర దేశాలకు వెళ్ళిన మిర్చి అవశ పురుగు మందు అవశేషాలు ఉన్నాయా లేవా అనేది ప్రధానంగా చర్చించిన పరిస్థితి. అలాగే పురుగు మందులు రావటానికి కారణం, దానికి నియంత్రించుకోవాల్సిన పరిస్థితులు ఏంటి అనేది కూడా ఈ యొక్క ఎగుమతిదారుల యూనియన్ కూడా చర్చించుకుంటున్న పరిస్థితి చర్చించుకున్నారు. దీనికి సంబంధించి అలాంటి పరిస్థితులు మళ్ళీ రానున్న రోజుల్లో తలెత్తకుండా చూసుకునే విధంగా కూడా ఉన్నట్టుగా ఆ యొక్క యూనియన్ నాయకులు చెప్తున్నారు. అయితే మొత్తంగా ఈ యొక్క అవశేషాలు ఏదైతే పురుగు మందుల అవశేషాలు ఉండకుండా రైతులకి అవగాహన కల్పించి రైతులు ఆ పండించే పంటలో యొక్క పురుగు మందులు ఎక్కువ వాడకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటే ఇలాంటి ఆ ఇబ్బందులు తలెత్తకుండా ఉండిద్ది అనేది కూడా ప్రధానంగా ఈ యొక్క సమావేశంలో చర్చించినట్లుగా వీళ్ళు తెలుస్తుంది. మొత్తంగా అయితే ప్రపంచ దేశాల్లోనే ప్రసిద్ధిగాంచిన మిర్చి గుంటూరు మిర్చి యార్డుకి ఈ యొక్క ఆ నింద ఆ భరించలేనిదిగా అయితే భారతదేశం చెప్పొచ్చు. ఏదైతే ఈ యొక్క గుంటూరు మిర్చి యార్డ్ అంటేనే ప్రధానంగా నమ్మకం, నాణ్యతతో కూడిన ఆ మిర్చి ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతా ఉండిద్ది. అలాంటిది ఈ చైనా దేశంలో చైనా దేశంలో తిరిగి పంపిస్తున్నారు అనగానే భారతదేశం కూడా ఉలిక్కిపడిన పరిస్థితి. అలాంటిది రానున్న రోజుల్లో రాకుండా ఉండేందుకు ఇక్కడ ఉన్న ఏదైతే గుంటూరుకు సంబంధించిన ప్రభుత్వ అధికారులు తగు చర్యలు తీసుకునే విధంగా చూడాలి. ఏదైతే పురుగు మందుల అవశేషాలు, పురుగు మందుల షాపులపై కూడా దృష్టి పెట్టి నాణ్యమైన పురుగు మందుల్ని రైతులకు అందించే విధంగా ఉంటే ఇలాంటి పరిస్థితులు రావని కూడా రైతులు చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అలాంటిది చూసుకుంటే ఈ యొక్క అధికారులు ఎరువుల మందుల షాపులను కూడా తనిఖీలు చేస్తూ మంచి నాణ్యమైన మందుల్ని ఆ అమ్మే విధంగా చర్యలు షాపులు యజమానుల మీద చర్యలు తీసుకుంటూ ఆ రైతులకు మేలు చేసే విధంగా ఉంటే ఈ యొక్క పరిస్థితులు రావని కూడా ప్రధానంగా చెప్తున్న పరిస్థితి. అదే విధంగా రైతులు కూడా రానున్న రోజుల్లో ఆ పురుగు మందులు మంచి నాణ్యమైన మందులు ఇస్తే మంచిగా పండిస్తామని కూడా రైతులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే ఏదైతే చైనా నుంచి ఎక్స్పో దిగుమతి ఆ యొక్క ఏదైతే పురుగు మందుల అవశేషాలతో ఉన్నాయో అవి చూసుకుంటే గతంలో చూసుకుంటే రెండు లక్షల దాకా ఏటా రెండు లక్షల ఆ క్వింటాలు టన్నులు సంబంధించి వెళ్ళే పరిస్థితి ఉండేది. అలాంటిది ఈ సంవత్సరం మూడు లక్షల టన్నులకు సంబంధించిన మిర్చి అక్కడికి వెళ్ళటం కూడా ప్రధానంగా ఉంది. అలాంటిది అరవై ఏదైతే కంటైనర్లు తొమ్మిది వందల కే కే క్వింటాలకు సంబంధించిన టన్నులు సంబంధించిన మిర్చిని వెనక్కి పంపిస్తాననటం అది కూడా ప్రధానంగా ఏదైతే కస్టమ్స్ అధికారులు, భారత్ కస్టమ్స్ అధికారులు కానీ అక్కడ చైనా కస్టమ్స్ అధికారులు అలాగే ఈ యొక్క సంప్రదింపులు జరుపుతున్న పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలోనే అక్కడ మాట్లాడుతున్న పరిస్థితి. అలాగే భారత్కు సంబంధించిన కస్టమ్స్ అధికారులు మళ్ళీ వాటిని టెస్ట్ ల్యాబ్కి పంపించి వాటిల్ని మళ్ళీ అక్కడ అవి ఉన్నాయా లేవా అని పరిగణలోకి తీసుకొని వాటిని అక్కడ అమ్మే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నట్లుగా ఇక్కడ ఏదైతే గుంటూరు మిర్చి యార్డ్లో ఉన్న ఎక్స్పోర్ట్లు ఎక్స్పోర్ట్ యొక్క యూనియన్ అయితే చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. మొత్తంగా ఈ యొక్క మిర్చికి ఎలాంటి ఏదైతే గుంటూరు మిర్చి అంటేనే ఒక ప్రధానంగా నాణ్యత ఉండే మిర్చికి అలాంటి పేరు రాకుండా ఉండే విధంగా పటిష్టంగా చర్యలు తీసుకుంటామని కూడా ఎక్స్పోర్ట్లు ఇలాంటిది మళ్ళీ రాకుండా ఉండే విధంగా తీసుకుంటాం, చర్యలు తీసుకునే విధంగా చూసుకొని మేము ఎక్స్పోర్ట్ చేస్తామని కూడా ఏదైతే మిర్చి ఎక్స్పోర్ట్ యూనియన్ ప్రధానంగా చెప్తున్నది. అలాగే ఈ యొక్క ప్రభుత్వం కూడా మిర్చి ఏదైతే పురుగుల మందులకు సంబంధించి వాటిపై తగు మంచి మందులు రైతులకు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటున్న పరిస్థితి అయితే. కెమెరా పర్సన్ చైతన్యతో నాగేశ్వరరావు, inews.